Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం Guntur డిస్టిక్లో ఉన్నటువంటి top engineering colleges plus route wise engineering college list in డీటెయిల్గా డిస్కస్ చేయబోతున్నాను. ప్లస్ చాలామంది ఈ ప్లస్ ప్లస్ ఏంటంటే చాలామంది కింద కమెంట్ బాక్స్లో కమెంటే రాకూడదు. రీజన్ ఏంటంటే కమెంట్ వచ్చిందంటే ఒకటి నేను చెప్పిన వీడియో మీకు అర్థం కాలేదు, సెకండ్ మీరు ఈ వీడియోని ఎండ్ వరకు క్లారిటీగా క్లియర్గా మీరు వినలేదు. ఓకే, ఫస్ట్ మీకు తెలియాల్సింది ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజ్లో ఏ బ్రాంచ్ సెలక్షన్ చేయాలి, సెకండ్ ఏ ఇంజనీరింగ్ కాలేజ్ని సెలెక్ట్ చేయాలి, థర్డ్ మీ కెరియర్ ఏ వైపు ప్లాన్ చేసుకుంటున్నారు, ప్లస్ మీకు క్లారిటీ ఉందా లేదా మీ లైఫ్ గురించి, జస్ట్ టైం పాస్ కోసం ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటున్నారు. వీటన్నిటి క్లారిటీ వచ్చిన తర్వాతే మీరు ఏదైనా ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అవ్వండి. Okay, let's start today session, that is route wise engineering colleges in our Guntur district. Okay, దీంట్లో మేజర్గా ఎలా ఉండబోతుందంటే నేను సగ్రిగేట్ ఎలా చేశానంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక రూట్లో స్టార్ట్ అయ్యాను. ఆ రూట్లో నేను వెళ్ళేటప్పుడు ఏదైనా ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటే ఆ ఇంజనీరింగ్ కాలేజ్ లిస్ట్ అని రాసుకొని ప్లస్ ఆ ఇంజనీరింగ్ కాలేజ్లో ఏమేమి బ్రాంచెస్ ఉండే ఏంటి అనేది డిస్కస్ చేస్తాం. బట్ ఇక్కడ అలా ఉండదు. ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్లో major C S, C S I T related branches already start చేశారు, అందరికీ తెలిసిందే. Plus mechanical, civil, E C E, triple additional branches. మీకు ఈసీ అయితే మోస్ట్ ఆఫ్ the కాలేజ్లో ఉంటాయి, బట్ మెకానికల్, సివిల్ అనేది కొంచెం తక్కువ ఉంటాయి. కొన్ని కాలేజ్లో సివిల్ అండ్ మెకానికల్ కట్ చేసేసారు, అంటే తీసేశారు వాళ్ళ అకాడమిక్స్లోంచి. బట్ అదన్నీ మైండ్లో పెట్టుకోండి. In case if you are really serious, మీకు మెకానికల్, సివిల్ చేయాలంటే కింద మెన్షన్ చేయండి, అదొకటి ఉందో లేదో అనేది చూద్దాం. బట్ మేజర్గా ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే C S I T related course, E C E and most of the triple E branches most of the అన్ని కాలేజీలో ఉంటాయి, టాప్ ఏ గ్రేడ్ కాలేజీలు. ప్లస్ వాళ్ళకి అటానమస్ స్టేటస్ రావాలన్నా లేకపోతే ప్లేస్మెంట్ ఇవన్నీ చూపించాలన్నా వాళ్ళు బ్రాంచెస్ స్పెసిఫిక్గా కూడా మరి ఏంటంటే న్యాక్కి వెళ్తూ ఉంటారు. EngineeringColleges వాటి బేస్ చేసుకుని కూడా న్యాక్ వాళ్ళు ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ప్లస్ వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, బిల్డింగ్ చూడడానికి ఎలా ఉంది, వాళ్ళు ఎన్ని ఎకర్స్లో వాళ్ళ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు అండ్ డైలీ బేసిస్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా లేదా, ప్లస్ ల్యాబ్ ఎక్విప్మెంట్ బాగుందా లేదా, ఇవన్నీ కేటగిరీ చేసిన తర్వాత ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కానివ్వండి, ఆ లొకేషన్లో వాళ్ళకి autonomous status, university status and deemed to be university, ఇలా అఫిలియేషన్స్ అన్నీ ఇస్తూ ఉంటారు. బట్ ఒక్క మెజర్ I mean ఒక్కదాన్నే క్యాలిక్యులేట్ చేసుకుని ఇలా ఏమి ఇవ్వరు ప్రతి ఒక్క కాలేజ్ కూడా. ఓకే, ప్లస్ మీరు ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఇదైతే నేను చెప్పానో ఈ టూ త్రీ మినిట్స్ ఏదైతే నేను వీడియో చేశానో అది మీకు చాలా చాలా ఇంపార్టెంట్. బేసిక్స్ లేకుండా డైరెక్ట్గా నేను వెళ్ళి కాలేజ్ పేరు చెప్తే మీరు ఏం చేస్తారు?
మీకు లిస్టు తెలిసింది. ఓకే, ఇది X Y Z college is top college, but next ఏం చేస్తారో తెలియదు కదా, అందుకోసం ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది. Okay, let's start. Okay, route wise for example నేను విజయవాడ నుంచి స్టార్ట్ చేసి టూ అవర్స్ చిలకలూరిపేట రూట్లో వెళ్తూ ఉన్నాను. Guntur, చిలకలూరిపేట ఈ రూట్లో వెళ్ళేటప్పుడు ఏమేం ఇంజనీరింగ్ కాలేజ్ ఉందో వాటి గురించి డిస్కస్ చేస్తాను ఫస్ట్. తర్వాత అలా ఈ వీడియో కొంచెం లెందిగానే ఉండొచ్చు. రీజన్ ఏంటంటే top five, top three, top two ఇవన్నీ మీరు చూడాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క వీడియో మీరు చూసారంటే మీకు ఒక క్లారిటీ వచ్చింది, ఏ ఇంజనీరింగ్ కాలేజ్ని సెలెక్ట్ చేయాలి, ఏ ఇంజనీరింగ్ కాలేజ్ని సెలెక్ట్ చేయకూడదు. ఇన్ కేస్ ఈ టాప్ కాలేజ్లో రాకపోతే అట్లీస్ట్ ఈ కాలేజ్లో ట్రై చేయొచ్చు. ఇలాంటి అన్నీ కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. అందుకోసమే ఈ ఒక్క వీడియో చాలా చాలా ఇంపార్టెంట్. ఓన్లీ క్విక్ వీడియో కావాలి, top five, top two, top three అంటే మీరు వేరే నే- నా నేనే చేశాను ఆల్రెడీ, వాటిలో కూడా మీరు చూడొచ్చు. ఓకే, ఈ Guntur ఎందుకంటే చాలామంది engineering student Guntur region, Krishna region and Vizag ఇలాంటి కొన్ని మేజర్ సిటీస్లో ఏంటంటే ఎక్కువ మంది ఇంజనీరింగ్కి జాయిన్ అవుతుంటారు. అందుకోసమే ఈ రెండు రీజన్స్ ఎక్కువ ఫోకస్ చేశాను. బట్ నెక్స్ట్ నేను వైజాగ్ వీడియో కూడా చేస్తాను, అది కూడా చూడండి. డన్. Guntur లో మనకు ఫస్ట్ వడ్డేశ్వరంలో మనం స్టార్ట్ అయితే మనం ఆ, విజయవాడ నుంచి వడ్డేశ్వరంకి వస్తే K L University, K L deemed to be university. This is one of the oldest and autonomous deemed to be university అని చెప్పాను. అది అటానమస్ కాలేజ్, ఆల్రెడీ యూనివర్సిటీ కూడా చేసే డీమ్ టు బి యూనివర్సిటీ అయింది. ఏ, ఇందులో ఈసీ ఉంది, ట్రిపుల్ ఉంది, మెకానికల్ ఉంది, అన్నీ ఉండే. బట్ సిఎస్ఐటీలోని ఎక్కువ బ్రాంచెస్ ఉంటాయి. రీజన్ మీకు తెలిసిందే, సిఎస్ఐటీలోని ఎక్కువ సీట్స్ ఫిల్ అవుతుంటాయి. ఒక టూ థౌజండ్ సీట్స్ ఉన్నాయి అంటే మో నైన్టీన్ హండ్రెడ్ వరకు almost, I mean nineteen hundred, I mean I think seventeen hundred to eighteen hundred maximum seats ఏంటంటే they are allocating to C S I T. Remaining seats ఏదైతే ఉందో ఒక థర్టీ ఫార్టీ సీట్స్ వచ్చేసి సివిల్కి, ఒక థర్టీ ఫిఫ్టీ సీట్స్ వచ్చేసి ట్రిపుల్ ఇలా బ్రాంచెస్ని సగ్రిగేట్ చేసుకుని వాళ్ళు అలొకేట్ చేసుకుని పిల్లలు జాయిన్ అవుతున్నారు. బట్ అక్కడ మేజర్గా జాయిన్ అయ్యే స్టూడెంట్స్ వచ్చి సిఎస్సి, సిఎస్ఐటి రిలేటెడే జాయిన్ అవుతున్నారు. ఇంతకుముందు ఇంకా వేరే వేరే అన్ని బ్రాంచెస్కి డిమాండ్ ఉన్నప్పుడు అన్ని బ్రాంచెస్లో బాగుండేది. ప్రజెంట్ అయితే ఓన్లీ ఈసీకి సంబంధించి సిఎస్ఐటికి అండ్ కొన్ని లిటిల్ బిట్ ఈసీకి సంబంధించిన సీట్స్ కూడా ఫిల్ అవుతుంది. డన్. సెకండ్ వచ్చేసి మనం ఇంకా నెక్స్ట్ వడ్డేశ్వరం నుంచి మనం ఆ, ఆ, కొంచెం ముందుకు వస్తే మనకు టోల్ ప్లాజా వచ్చింది. ఆ టోల్ Guntur దగ్గరలో టోల్ ప్లాజా దగ్గర మనకు ఏఎన్యు నగర్లో మనకు వచ్చేసి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ. ఇది కూడా one of the best college, government I mean affiliated, I mean A N U కాబట్టి ఆ, ఆ, మీకు ఏంటంటే యూనివర్సిటీలో ఏంటంటే మెరిట్ బేస్ అందుకో అది కూడా ఏంటంటే ఆ, అన్ని కైండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ అక్కడ జాయిన్ అవుతుంటారు. ప్రతి ఒక్క స్ట్రీమ్లో ఒక సెక్షనే ఉండిద్ది. E C E, triple E, mechanical, civil, సిఎస్సిలో ఒక్కొక్కటి సిక్స్టీ స్టూడెంట్సే ఉంటారు. అది కూడా మెరిట్ బేస్ చేసుకుని మన ఆ, ఏపీలో స్టేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క డిస్టిక్ నుంచి స్టూడెంట్స్ వచ్చి అక్కడ జాయిన్ అవుతుంటారు. But financially poor, but merit base మీద టాప్ లెవెల్లో ఉంటారు. ఫైనాన్షియల్ వైజ్ అంత ఎఫర్ట్ చేయలేరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్. బట్ నేను చూసినంత వరకు seventy to eighty percent rural background నుంచి ఎక్కువ మంది స్టూడెంట్స్ వచ్చి అక్కడ జాయిన్ అవుతున్నారు. థర్డ్.
V V I T, Vasireddy Venkatadri Institute of Technology నంబూర్లో ఉంది. అది కూడా one of the top college, autonomous college, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అది కూడా కాలేజ్లో కూడా ఏంటంటే మనము ఆల్ బ్రాంచెస్ అవైలబుల్గా ఉండే మీరు అది కూడా మీరు ఆప్షన్గా పెట్టుకోవచ్చు. ప్లేస్మెంట్స్ వైజ్ కానివ్వండి, అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఏ కాలేజ్కు నేను అగ్రి అవ్వను, బట్ నేను ఎవరు అగ్రి అవ్వడానికి, బట్ నాకు తెలిసిన ఎక్స్పీరియన్సే మీకు చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ కాదు, ప్లేస్మెంట్స్ వస్తూ ఉంటాయి కొన్ని కాలేజీలో. ఎందుకంటే they have to show something to the public, then only they will get something. అంటే ప్లేస్మెంట్స్ ఉండే అంటేనే మీరు వెళ్ళి జాయిన్ అవుతుంటారు, లేకపోతే మీరు జాయిన్ అవ్వరు. మీరు రావాలి అంటే ఒకటి మంచిగా ఫ్యాకల్టీస్ ఉండాలి, ల్యాబ్స్ ఉండాలి, ప్లేస్మెంట్స్ చూపించాలి, ప్లస్ బిల్డింగ్స్ బాగుండాలి, అలమ్ని స్టేటస్ బాగుండాలి. ఇవన్నీ మీరు చూస్తారని తెలుసు కాబట్టి ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్ కూడా అదే మెయింటైన్ చేస్తారు. ఇన్ కేస్ అది మెయింటైన్ చేయలేదంటే మీరు ఎలాగో జాయిన్ అవ్వరు. Because of that reasons ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని అవన్నీ మెయింటైన్ చేస్తుంటారు. ఫోర్త్ వన్ వచ్చేసి కళ్ళం హరినాథ్ రెడ్డి, కేహెచ్ఐటి కళ్ళం హరినాథ్ రెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. అది కూడా last couple of years back ఏంటంటే అది కూడా అటానమస్ స్టేటస్ వచ్చేసింది. అది కూడా ఏంటంటే మనం స్లోగా స్లోగా పికప్ అవుతూ ఉంది. దానికి కొంచెం ఆనుకొని వన్ కిలోమీటర్లో one of the best college, నా పాయింట్ ఆఫ్ వ్యూలో one of the best college in our surrounding of Guntur లో చూసుకుంటే ఆర్వీఆర్ అని చేసి, స్టాండర్డ్స్ కూడా బాగుంటాయి, ఫ్యాకల్టీస్ బాగుంటారు, ఫెసిలిటీస్ బాగుంటాయి, ల్యాబ్స్ బాగుంటాయి, క్యాంటీన్స్ కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, ఆ ఏరియా కానివ్వండి, అన్నీ కూడా సూపర్గా ఉంటుంది. దానికి మీరు స్టార్ట్ చేస్తే I mean అక్కడ మనకు కాలేజ్ I mean starting నుంచి ఆల్మోస్ట్ వన్ టూ కిలోమీటర్స్ లోపలికి కాలేజ్ అయితే బిల్డ్ చేశారు. చాలా సూపర్గా ఉంటుంది. నేను సో మెనీ టైమ్స్ నేను కాలేజ్ని విజిట్ చేశాను. మీరు కూడా అది ఆప్ట్ చేసుకోవాలంటే బెస్ట్ కాలేజ్ ఇన్ Guntur. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు Guntur ఇంజనీరింగ్ కాలేజ్. ఇది కూడా ఏంటంటే అంత నేను ప్రిఫర్ చేయలేదు, బట్ ఏంటంటే రీసెంట్ టైమ్స్లో ఏంటంటే couple of years back kids college, అది వేరే రూట్లో ఉంది. కిడ్స్ కాలేజ్ దీన్ని అక్వైర్ చేసుకోవడం వల్ల కొంచెం మేనేజ్మెంట్ చేంజ్ అవ్వడం వల్ల కొంచెం మెయిన్ ప్లేస్మెంట్స్ అయితే తీసుకొస్తున్నారని విన్నాను. మేబీ ఇన్ కేస్ ఏ కాలేజ్లో రాకపోతే నేను చెప్పిన కాలేజ్లో మీరు రాలేదంటే మీరు చూసుకోవచ్చు, అది కూడా ఆప్షను. తర్వాత మిట్ట Mittapalli college of engineering and technology women's కూడా పక్కనే ఉండిద్ది, అది కూడా మీరు చూసుకోండి. డన్. ఈ రూట్లో చూసుకుంటే అవుట్ ఆఫ్ నేను చెప్పిన సెవెన్ కాలేజెస్లో సెవెన్ సెవెన్ కాలేజ్లో ఒక టూ త్రీ కాలేజ్ మినహాయించి ఆల్మోస్ట్ అంటే త్రీ ఫోర్ అంటే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంటేజ్ కాలేజెస్ అంటే బెస్ట్గా ఉండేది. K L U best, Acharya Nagarjuna university best, V V I T best, R V R J C best. ఈ టాప్ ఫోర్ కాలేజ్లో మీరు ఎక్కడొచ్చినా జాయిన్ అవ్వచ్చు. ఇన్ కేస్ ఇది రాకపోతే వేరే కాలేజ్కి వెళ్ళండి. డన్. నెక్స్ట్ నేను వెళ్ళిపోతున్నాను క్విక్గా. You can understand what I mean is, నేను ఏం చెప్పాలనుకున్నా మీకు అర్థమై ఉండేది. బట్ ఆ టాప్ ఫోర్ కాలేజెస్తో వెళ్ళొచ్చు. బట్ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అని నేను మళ్ళీ చెప్పట్లేదు, but there is a chances to get minimum కాలేజ్లో సీటు రావడము ఇవన్నీ చూసుకోవచ్చు. నెక్స్ట్ మనం మళ్ళీ Guntur సెంటర్కి వద్దాం. మళ్ళీ Guntur సెంటర్ అంటే మనం అక్కడ నుంచి తెనాలి రూట్కి వెళ్దాం. తెనాలి రూట్లో కూడా ఏంటంటే ప్రియదర్శిని కాలేజ్ ఉంది, ఏఎస్ఎన్, ఎన్వీఆర్, విజ్ఞాన్ యూనివర్సిటీ, విజ్ఞాన్ లారా, ఇవన్నీ చాలా కాలేజీలు ఉంటాయి. బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఓన్లీ విజ్ఞాన్ యూనివర్సిటీ, విజ్ఞాన్ లారా కొంచెం మీరు చూసుకోవచ్చు. సమ్వాట్ బెటర్ అంటే యూనివర్సిటీ ఉంది. Plus Vignan Lara also affiliated, plus J N T U కాకి I mean J N T U K affiliated, but maintenance wise, placement wise కొంచెం బాగానే చూస్తున్నారు. అది ఎందుకంటే ఈ Vignan university and Vignan Lara front and back పక్క పక్కనే ఉంటాయి. ఏదైనా ప్లేస్మెంట్ వచ్చినా మీరు కూడా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉండిద్ది. ఇన్ కేస్ యూనివర్సిటీలో ఫీజు ఎక్కువ అది ఇది అన్నప్పుడు విజ్ఞాన్ లారా, ఇలా మీరు వైస్ వర్సగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. These two colleges in Tenali route you can choose as the best college. Next మనం టువర్డ్స్ బాపట్లకి వెళ్దాం. బాపట్ల రూట్ నుంచి చీరాల ఆ రూట్లోకి వెళ్తే మనకి ఏంటంటే మనకు స్టార్టింగ్లోనే జీవీఆర్ అండ్ ఎస్ మనం అంటే అలాగే Saint Mary's women's college, Saint Mary's co education, తర్వాత Chebrolu engineering college, V N R, Chintalapudi, Bapatla co education, Bapatla women's, Chirala engineering, ఇలా Saint Ann's Chira I mean Saint Ann's, V K R and V R S and Y R N college of engineering, ఇలా సో మెనీ కాలేజెస్ ఉండే. ఆల్మోస్ట్ లెవెన్ కాలేజ్ ఉండే. ఈ లెవెన్ కాలేజ్లో నీకు Bapatla is somewhat better college, Bapatla కూడా ఉంది. బాపట్ల తర్వాత సెయింట్ ఆన్స్ కొంచెం చూసుకోవచ్చు. బట్ మిగతా కాలేజ్లో ఇన్ కేస్ రాకపోతే మీరు దగ్గరగా ఉంటే మీరు చూసుకోండి, చేబ్రోలా, జీవీఆర్ఎస్, సెయింట్ మేరీస్ ఉమెన్స్ అవన్నీ. బట్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఏంటంటే బాపట్ల ఓల్డ్, బట్ ఇంతకుముందు ఇంకా గేట్ ర్యాంక్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ సర్వీసెస్ కానీ బాపట్లలో ఇంకా చాలా బాగా వచ్చేది ఓల్డ్ ఓల్డ్ డేస్లో. ప్రజెంట్ కాంపిటీషన్ పెరగడం, ప్రైవేట్ కాలేజెస్ రావడం, కొత్త కొత్తగా ప్లేస్మెంట్స్ కంపెనీస్తో టైఅప్ అవడం వల్ల కొంచెం బాపట్ల కొంచెం అటు ఇటు డౌన్ఫాల్ అయిందాం. బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్, బాపట్ల ఉమెన్స్ కూడా మీరు ట్రై చేయండి. సెయింట్ ఆన్స్ కొంచెం, బట్ I mean మిగతా అన్ని కాలేజ్లో okay okay, but you can choose your option, but depends on that. Second వచ్చేసి ప్రత్తిపాడు రూట్. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, టువర్డ్స్ మనం Guntur నుంచి అక్కడ మనం తెనాలి రూట్కి వెళ్ళి ఇటు వచ్చాం, మళ్ళీ తర్వాత బాపట్ల రూట్ వెళ్ళాం. నెక్స్ట్ మనం ఏంటంటే ఇక్కడ నుంచి ప్రత్తిపాడు రూట్లోకి వెళ్తున్నాం. ప్రత్తిపాడు రూట్లోకి వెళ్ళినప్పుడు అయితే KITS college, K K R and K S R college of engineering and technology ఉంది. కిట్స్ కాలేజ్ కూడా one of the top college located in that. Already నేను చెప్పాను ఇంతకుముందు, విజయవాడ నుంచి టువర్డ్స్ చిలకలూరిపేటకి వెళ్ళే రూట్లో మనకు Guntur ఇంజనీరింగ్ కాలేజ్ని ఈ మేనేజ్మెంటే ఎక్వైర్ చేసుకున్నారు. నాకు ఇన్ఫర్మేషన్ ఉండడం వల్ల నేను చెప్తున్నాను, ఇది కూడా బాగా పర్ఫామ్ చేస్తున్నాయి అని. But KITS college is good college. మిగతా కాలేజ్ చూసుకుంటే కిట్స్ కాలేజ్ బెస్ట్. ఇదే రూట్లో మల్లినేని మల్లినేని లక్ష్మయ్య, మల్లినేని పెరునాళ్ళు, ప్రియదర్శిని, ఒక చిన్న న్యూటన్స్ అని కొన్ని కాలేజీలు ఉండే. But out of that you can prefer this college in that route. Okay, next మనం ఇంకొంచెం ముందుకు వచ్చి సత్తెనపల్లి రూట్లోంచి మనం టువర్డ్స్ పిడుగురాళ్ళ ఇలా వెళ్ళే ముందు ఉంటే మనం కొంచెం పేరేచర్ల జంక్షన్ ఆ సరౌండింగ్లో చూసుకుంటే మనకు కొన్ని కాలేజీలు ఉండే. అదొకటి N R I institute of technology ఉంది మనకు విసదల్లో. కొంచెం మనం అక్కడ చూసుకుంటే ఇది okay okay but I mean I'm not preferring. I mean కొంచెం ముందుకెళ్తే యూనివర్సల్ కాలేజ్ ఉంది. ఇంకా తర్వాత అదే రూట్లో మనం టువర్డ్స్ నర్సాపేట ఇంజనీరింగ్ కాలేజ్ రూట్కి వెళ్దాము. నర్సాపేట రూట్లోకి వెళ్తే కొన్ని కాలేజీలు ఉంటాయి, బట్ కొన్ని అని చెప్పకూడదు, చాలా కాలేజీలు ఉంటాయి. పిఎన్సి విజయ అండి, Tirumala engineering college, Sai Tirumala, Narasaraopet engineering college, Narasaraopet institute of technology, Eshwar college, Krishnaveni, plus ఇంకో కాలేజ్ కూడా ఉంది, యూసెన్ university college of engineering Narasaraopet కూడా ఉంది. ఇది కూడా one of the top most college, but అది యూనివర్సిటీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు. బట్ ఏంటంటే వాళ్ళకి మంచి లొకేషన్ దొరికి మంచిగా ఉంటే కాలేజ్ షిఫ్ట్ చేస్తున్నారు విన్నాను. యూసెన్ one of the best college in that route. Second Narasaraopet engineering college, somewhat Tirumala engineering college. But out of seven eight ten college నేను చూసుకున్నా కూడా మీరు చాయిస్ చూసుకుంటే నాకు అడిగితే నన్ను అడిగితే మాత్రం యూసెన్ అంటే university college of engineering in Narasaraopet, second వచ్చేసి నర్సాపేట ఇంజనీరింగ్ కాలేజ్, మనకు బాప్ I mean Kotappakonda వెళ్ళే రూట్లో ఉండే నర్సాపేట ఇంజనీరింగ్ కాలేజ్, రెండు క్యాంపస్ ఉంది, institute of technology, Narasaraopet engineering college. But I prefer to go for Narasaraopet engineering college అని జాయిన్ అవ్వద్దని నేను ఎక్కడ చెప్పట్లేదు. ఈ college choosing is your option. But నా పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని కాలేజెస్ నేను చెప్పగలను, ఎందుకంటే ఒక ఇరవై ముప్పై కాలేజీలు చెప్పి అన్ని ఇరవై ముప్పై కాలేజీలో జాయిన్ అవ్వండి అని I can't say that, right? నేను అది మీకు చెప్పలేను. Because of that reason నేను కొన్ని పాయింట్ ఆఫ్ చెప్తున్నాను ఏంటంటే వాటిలో ట్రై చేయండి. వాటిలో ట్రై చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అని నన్ను అడగొద్దు. There is a chance to get కొన్ని కాలేజ్కి కంపెనీస్ విజిట్ చేసే ఛాన్స్ అయితే ఉండిద్ది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనము అమరావతి, మనం కొంచెం వచ్చిన తర్వాత ఇంకొంచెం అమరావతిలో I mean Guntur నుంచి మనం టూ వర్డ్స్ మనం ఎటు వెళ్దాము, అమరావతి సైడ్కి వెళ్ళే రూట్కి వెళ్దాం. అమరావతి సైడ్కి వెళ్ళేసరికి మనం ఏంటంటే మనం మేజర్ కాలేజెస్ వచ్చేసి లామ్ దగ్గర ఉంది చలపతి ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే Chalapathi college of engineering. I mean ఇద్దరిది ఏంటంటే ఒకటేమో ఏఎన్యు అఫిలియేటెడ్ ఉంది, ఒకటి జేఎన్టీ అన్నారు. బట్ అది ఏంటంటే రెండు అటానమస్ అయిపోయింది. ఇంతకుముందు టూ థౌజండ్ సిక్స్టీన్లో లామ్లో ఉన్న యూనివర్సిటీ I mean చాలా పాతది అటానమస్ కాలేజ్ అది, అంటే ఆర్వీఆర్జేసీ ఉన్న టైంలో ఉంది చలపతి లామ్ అనేది. తర్వాత మనకు చలపతి engineering college Motadaga institute of technology కూడా ఏంటంటే మోతడగలో ఉంది. తర్వాత మనం కొంచెం I mean అటు సైడ్ వెళ్ళకుండా కొంచెం టూ వర్డ్స్ మనం సిటీలోనే చూసుకుంటే విజ్ఞాన్ నిరులా కూడా ఉంది. విజ్ఞాన్ యూనివర్సిటీ ఏదైతే నేను ఇంతకుముందు చెప్పాను వేరే రూట్లో, ఏది ఏది రూట్లో చెప్పాను నేను, బాపట్లకి వెళ్ళే రూట్లో విజ్ఞాన్ యూనివర్సిటీ, విజ్ఞాన్ ఇంకోటి విజ్ఞాన్ లారా చెప్పాను. బట్ వాళ్ళకి సంబంధించింది విజ్ఞాన్ నిరుల. వాటిలో కో ఎడ్యుకేషన్ అయితే ఇక్కడ ఓన్లీ ఫర్ ఉమెన్స్, విజ్ఞాన్ నిరుల ఉమెన్స్కి సంబంధించింది ఉంది. ప్లస్ ఏదైనా ఉమెన్స్ స్పెసిఫిక్ కాలేజ్ కావాలంటే విజ్ఞాన్ నిరుల ఉంది. ప్లస్ టువర్డ్స్ మనం చీరాల బాపట్ల అంటే మనం ఓన్లీ గుంటూరులోనే మనకి ఏంటంటే Saint Mary's co education, Saint Mary's women's కూడా ఉంది, అది కూడా మీరు చూసుకోవచ్చు ఓన్లీ ఉమెన్స్ స్పెసిఫిక్ అడిగితే నాకు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి major colleges in heart of ఆ, మన Guntur లో అనుకుంటే చాలామంది అనుకోవచ్చు ఇది ప్రైవేటే, బట్ యూనివర్సిటీ వచ్చారు. Because of Amaravati మన క్యాపిటల్ అవ్వడం వలన చాలా యూనివర్సిటీస్ వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తాయి. Education ఆల్రెడీ Education హబ్ కాబట్టి Guntur ఇంకా కొత్త కొత్త యూనివర్సిటీస్ వచ్చి ఇక్కడ మనకి ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకున్న ఆపర్చునిటీస్ కానీ ప్లేస్మెంట్స్ కానివ్వండి, కొంచెం ఆ, ఇప్పుడు ఎప్పుడైతే హైదరాబాద్ ఎలా డెవలప్ అయిందో అలా డెవలప్ చేద్దామనే ఇంటెన్షన్తో రెండు యూనివర్సిటీస్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అదే S R M university Andhra Pradesh, second VIT university. Okay, VIT A P and S R A P ఈ రెండు కూడా బాగా పర్ఫామ్ చేస్తున్నాయి. వాళ్ళ ఓన్గా I mean వాళ్ళు ప్లేస్మెంట్స్ తీసుకురావడము ఇవన్నీ చూస్తారు. మ్యాక్సిమం స్టూడెంట్స్ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ కొంతమంది మన లోకల్లో వస్తున్నారు, ఎక్కువ మంది చెన్నై అటు నుంచి తీసుకొస్తున్నారని టాక్ అయితే ఉంది. బట్ గోయింగ్ ఫార్వర్డ్ ఈ రెండు యూనివర్సిటీస్ కూడా మన దగ్గరలో ఉన్నటువంటి మేజర్ క్రౌడ్, మన దగ్గర ఉన్న క్రౌడ్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. But at this point of time I can't comment on those two university, S R M and VIT అనేది. వన్స్ డెవలప్మెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనం we can expect something from those two colleges కూడా. Okay, done. I think I mean almost నేను అన్ని కాలేజెస్ రూట్ వైజ్ నేను కవర్ చేశాను. ఇంకా డౌట్స్ ఉండే అని అడగొద్దు. ఆ, దీంట్లో నేను మళ్ళీ చెప్పమంటే నాకు ఈజీ నాకు చెప్పడం అయితే. టాప్ ఫైవ్ అంటే మనం చూసుకుంటే క్లియర్గా తెలిసిందే. యూనివర్సిటీ చూసుకుంటే కేఎల్ యూనివర్సిటీ ఉంది, విజ్ఞాన్ యూనివర్సిటీ ఉంది, ఎస్ఆర్ఎం, విట్ ఉంది, ఏఎన్యు ఉంది. Okay, plus USEN University College of Engineering. Okay, ఇవన్నీ చూసుకోవచ్చు. అటానమస్ బాడీస్ చూసుకుంటే ఆర్వీఆర్ జేసీ ఉంది మనకు top college, V V I T, KITS college, that is also top college. Next ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నర్సాపేట ఇంజనీరింగ్ కాలేజ్, అది కూడా టాప్ కాలేజ్. చలపతి రెండు మోతడగా అండ్ లామ్ ఉంది, లామ్ గురించి కూడా మీకు తెలుసు, లామ్ కూడా టాప్ కాలేజ్. ఇంకో కాలేజ్ ఏముంది అని చెప్పాలి మీకు, కళ్ళం హరనాథ్ రెడ్డి. Okay, and Vignan Lara. These are the top colleges where you can give the first chance to these colleges. అలాగే బాపట్ల engineering college. Okay, in case ఇది రాకపోతే వేరే కాలేజ్ చూస్ చేసుకోండి. డన్. బిఫోర్ సైనింగ్ ఆఫ్ నేను ఇంకోటి చెప్తున్నాను, పేరెంట్స్కి ఇంటర్మీడియట్ అయిన తర్వాత పిల్లల్ని డిస్కస్ చేయండి. Spend some time with your kids. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఆల్రెడీ ఎంసెట్ రాశారు, ఓకే, ఏపీలో మీకు సీట్ రావాలి, ఏ కాలేజ్ మంచిది? ఇన్ కేస్ సిఎస్ఐటి చేద్దాం అనుకున్నారు, బీటెక్ తర్వాత జాబ్ చేద్దాం అనుకుంటున్నారా, ఇండియాలో ఉందాం అనుకుంటున్నారా, అబ్రాడ్కి వెళ్దాం అనుకుంటున్నారా? ఇండియాలో ఉంటే మీరు స్టేట్ గవర్నమెంటా, సెంట్రల్ గవర్నమెంటా, లేకపోతే ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేద్దాం అనుకున్నారా? మీ లైఫ్ ప్లాన్ ఏంటి? ఇవన్నీ డిస్కస్ చేసిన తర్వాత then come to an opinion, then ఫైనల్గా ఒక డెసిషన్ తీసుకోండి.
బ్లైండ్గా ఏది పడితే అది డెసిషన్ అయితే తీసుకోవద్దు. నేను నా ప్రీవియస్ వీడియోలో కూడా అందరికీ చెప్తాను, పేరెంట్స్కి కానివ్వండి, ఎవరైతే ఇంటర్మీడియట్ అయిన తర్వాత కెరియర్ గురించి ఒక క్లారిటీ కోసం ఎవరైతే, ఎందుకంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఏంటంటే టెన్త్ వరకు లైఫ్ ఒకలా ఉండిద్ది, ఇంటర్మీడియట్ నుంచి కొంచెం చేంజ్ అయ్యిద్ది. బట్ ఇంటర్మీడియట్ తర్వాత టేకింగ్ డెసిషన్ is చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే డిష్ I mean అంటారు కదా, ఒకేసారి చేంజ్ అయ్యేది లైఫ్లో. ఏదైనా గుడ్ థింగ్ హ్యాపెన్ అంటే ఇంటర్మీడియట్ తర్వాత మంచి డెసిషన్ తీసుకున్నాను, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ చేయను, because of that I got job అనేది ఇలా మీరు చెప్పాలి అంటే, ఇంటర్మీడియట్ తర్వాత నేను డిగ్రీ చేశాను, because of that M B A చేశాను, because of that job వచ్చింది. లేదు, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ చేశాను, లేదా ఎంటెక్ చేశాను, ఎంఎస్ చేశాను, ఇలా మీరు ఒక లైన్లో ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే first what are the career opportunities are there after intermediate, after engineering గురించి ఒక క్లారిటీ తెచ్చుకోండి. స్పెండ్ సమ్ టైం, ఎందుకంటే కొంచెం గ్యాప్ వచ్చింది ఇంటర్మీడియట్ అయిన వెంటనే ఎంసెట్, ఎంసెట్ తర్వాత కొంచెం టైం ఉండిద్ది. You can spend some valuable time with your parents, kids. మీకు చెప్తున్నాను, ఎవరైతే క్యాండిడేట్స్ ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకే చెప్తున్నాను, కొంచెం టైం స్పెండ్ చేయండి, పేరెంట్స్తో డిస్కస్ చేయండి, then go for any counselling. అది ఈసీఆర్, ట్రిపుల్ ఈఆర్, మెకానికలా, లేదు డిగ్రీ గురించి కావాలి అంటే అది కూడా చెప్తున్నాను. నాకు అంత ఎందుకంటే నేను ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయ్యి నేను క్లారిటీ ఇవ్వాలి మీకు. మీకు బీబీఏనా, బీకామా, బీఎస్సీనా, బీఏనా, మీరు లేకపోతే పొలిటికల్ సైన్స్కి వెళ్దాం అనుకున్నారా, లేకపోతే బ్యాచిలర్ ఆఫ్ సైన్స్కి వెళ్ళాలనుకున్నారా, లేకపోతే బీఏ బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్కి వెళ్దాం అనుకున్నారా, లేదా బీబీఏ చేసి ఎంబీఏ చేసి టాప్ ఐఎమ్స్కి వెళ్దాం, ఒక క్లారిటీతో వెళ్ళి ఏదైనా కాలేజీలో జాయిన్ అవ్వండి. డన్. I hope నేను చాలానే డిస్కస్ చేసి ఉంటాను, ఎందుకంటే this is all my experience. నాలాంటి ఎక్స్పీరియన్స్ పర్సన్ ఏదైతే నేను ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యానో అది మీకు చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి I'm giving you my hundred percent. నేనేం సబ్జెక్ట్ చెప్పట్లేదు మీకు, జస్ట్ గివింగ్ my suggestion. ఏదైతే నేను మిస్టేక్ చేశానో, ఏదైతే నేను ఇంటర్మీడియట్ తర్వాత చేశానో, ఇవన్నీ మీకు నాకు తెలియదు, but I I did research. ఇప్పుడు ప్రజెంట్ టెన్ ఇయర్స్లో నేను ఇదే ఫీల్డ్లో ఉండడం బట్టి మీకు ఒక క్లారిటీ వస్తుంది. అదే నేను వేరే ఫీల్డ్లో ఉంటే వేరేగా ఇచ్చేవాడిని. డన్. నేను ఇదే ఫీల్డ్లో ఉన్నాను, పిల్లలకి కెరీర్ గైడెన్స్ సెషన్ ఇచ్చే ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి I'm giving you my valuable suggestion to next generation. Done. Thank you so much for watching this video. Okay, right now I'm signing off. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video.